మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుదినం. డిసెంబర్ 9 తెలంగాణ రాష్ట్ర ప్రజలు, భారత రాష్ట్ర సమితి యావత్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలందరం కూడా ఈ రోజును దీక్షా దివస్గా జరుపుకుంటా ఉన్నాం. ఈ మీడియా సమావేశానికి హాజరైన భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులైన మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మిత్రులందరికీ, అట్లాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. 2009 నవంబర్ 29 రోజున తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడిన కె చంద్రశేఖరరావు గారు ఆమరణ నిరాహార దీక్షకై పూనుకొని దీక్ష చేపట్టడానికి వెళుతూ ఆనాటి ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో పెట్టిన, ఆరోగ్యం సరిగ్గా లేక ఆసుపత్రిలో ఉన్న దీక్ష వీడేది లేదు, నేను కేసీఆర్ గారు చచ్చుడో లేకపోతే తెలంగాణ వచ్చుడో అని చెప్పేసి దీక్ష పూని ఆనాడు రాష్ట్ర సాధన కోసం నడుంగట్టిన వేళ యావత్ తెలంగాణ ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, మేధావులు, తెలంగాణలోని అన్ని కుల సంఘాలు, సబ్బండ వర్ణాలు కేసీఆర్ గారు వెంట నడిచి కుల మతాలకు అతీతంగా మా ప్రాంతం మాకు కావాలి, మా ఏలుబడి మేమే చేసుకోవాలి, తెలంగాణ అభివృద్ధి ఫలాలు తెలంగాణ ప్రజలకే దక్కాలి అని చెప్పేసి యావత్ ప్రజానీకం ఆడ మగ భేదం లేకుండా, పెద్ద చిన్న భేదం లేకుండా రోడ్ల మీదకి వచ్చేసి అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేసి ఆనాటి యూపీఏ ప్రభుత్వాన్ని కిందికి దిగివచ్చేలా చేసి ఎట్టకేలకు ఆనాటి యూపీఏ హోంమంత్రి చిదంబరం గారు మేము తెలంగాణ రాష్ట్రం ఇవ్వబోతున్నాం, మీరు దీక్ష విరమించండి అని చెప్పేసి కేసీఆర్ గారికి ఫోన్ చేసి చెప్పి డిసెంబర్ 9 రోజున తెలంగాణ రాష్ట్ర ప్రకటన చేసేదాకా విరమించలేదు ఆమరణ నిరాహార దీక్షని. కాబట్టి కేసీఆర్ గారు దీక్షకు పూనుకోవడంతోనే ఇలా ఈ రాష్ట్రం సాధించుకున్న దినం కాబట్టి ఈ డిసెంబర్ 9ని విజయ్ దివస్గా పేర్కొంటూ యావత్ భారత రాష్ట్ర సమితి పార్టీ కుటుంబ సభ్యులు, మా కార్యకర్తలు, మా నాయకులందరం కూడా ఈరోజు తెలంగాణ తల్లికి పూలమాల వేసినాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామనంటే ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచయిత ఆర్టికల్ 3 ద్వారా చిన్న రాష్ట్రాలను సాధించుకోవచ్చనే, చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేసుకోవచ్చనే ఆర్టికల్ 3ని పొందుపరచడం ద్వారా ఈరోజు రాష్ట్రాన్ని సాధించుకోవడానికి మార్గం సుగమమైంది. కాబట్టి ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించి వారిని స్మరించుకున్నాం. భారత రాష్ట్ర సమితి పక్షాన వారికి పూలమాల సమర్పించి వారికి కూడా నివాళులు అర్పించాం. అట్లాగే ఈరోజు దీక్షా దివస్కు సూచనగా రాష్ట్రం 10 సంవత్సరాల్లో సంక్షేమంలో, అభివృద్ధిలో భారతదేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దినాం. అంతర్జాతీయ ఖ్యాతిలో వివిధ దేశాలతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినాం. గౌరవనీయులు మనందరి ప్రియతమ నేత సిరిసిల్ల శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గారి కేటీ రామారావు గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని, అట్లాగే మన సిరిసిల్ల జిల్లాని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో, అన్ని విభాగాల్లో అభివృద్ధి చేసుకున్నాం. తెలంగాణలో రాష్ట్రాల్లో జరిగిన ప్రగతికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సాధించిన జీడిపి కావచ్చు, అనేక రంగాల్లో సాధించిన అభివృద్ధికి సూచిగా, అభివృద్ధికి సూచనగా ఈరోజు సంకేతంగా బెలూన్లను గాలిలోకి ఎగరవేసి ఈ విజయ్ దివస్ను విజయవంతంగా జరుపుకున్నాము. అట్లాగే తెలంగాణ తల్లికి గౌరవనీయులు రాష్ట్ర సాధకులు కె చంద్రశేఖరరావు గారికి పాలాభిషేకం చేసి, అట్లాగే ఆసుపత్రిలో రోగులకు వాళ్ళకు అండగా ఉండడానికి పండ్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. విజయ్ దివస్ను రాబోయే రోజుల్లో ప్రతిరోజు, ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 9ని విజయ్ దివస్గా చేసుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా నేటి యువతరానికి ఒకటే సంకేతం ఇవ్వదలుచుకున్నాం. ఆనాటి ఆంధ్ర పాలకుల దౌర్జన్యాలు, ఆనాటి ఆంధ్ర పాలకుల ఉమ్మడి రాష్ట్రంలో వాళ్ళ పీడనలో దాస్య శృంఖలాలను, తెలంగాణ తల్లి దాస్య శృంఖలాలను తెంచడానికి కేసీఆర్ గారు దీక్షకు పూనుకుంటేనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి, ఇంతకుముందు శంకరయ్య సార్ చెప్పినట్టుగా ప్రకటించి మళ్ళా ఆంధ్రాలోని కుట్రదారులు, కుతంత్రదారులు అందరూ కూడా వచ్చిన ప్రకటించిన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా నిలిపివేస్తూ అనేక కమిషన్లు వేసిన దరిమిలా ఆ రోజు అనేక మంది యువకులు, అనేక మంది విద్యార్థులు ప్రాణత్యాగాలు కొరగట్టి మళ్ళీ పోరాటం ఉగ్ర రూపం దాల్చి తెలంగాణ రాష్ట్రం ఇవ్వ.